Welcome to Telangana B R S tech. Subscribe చేసుకొని చూడండి. ఈ అమ్మాయికి రెండు చేతులు లేవు, అలాగే ఒకే కాలు పైన నిలబడి నడుస్తున్నటువంటి ఒక అమ్మాయి, ఇరవై ఐదేళ్ల అమ్మాయి, పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. అయితే యాక్సిడెంట్లో తన యొక్క కాలు పోగొట్టుకున్నది, అలాగే రెండు చేతులు పోయినాయి. ఈమె ఎలా జీవిస్తుంది? చేత్తో అన్నం తినలేదు, రెండు కాళ్ళతో నడవలేదు, ఒకే కాలితో నడుస్తున్న ఈమెకు మనం అందరం సహాయం చేయాలని కోరుకుందాం. ఇక్కడ మన కర్నూలు ఒంగోలులో ఉన్నటువంటి ఇక్కడ ఇండియన్ పెట్రోల్ బంక్ ఎదురు పాత రాజ్యం పార్టీ ఆఫీస్ పక్కన కర్నూలు రోడ్ ఒంగోలు. అయితే వికలాంగుల కేంద్రం దగ్గర ఇక్కడ సహాయ నిధిని అందించేటటువంటి ఒక కథ ఇదంతా. అయితే మరి ఇలాంటి వారికి మనం ఏ విధంగా సహాయపడాలి, పడదాం అంటే చూడండి, తన రెండు చేతులు పోయినాయి, ఓ కాలు పోయింది, కడుక్కోనికే రాదు, కూర్చోనికే రాదు, లాట్రిన్కి పోయినా ప్రాబ్లమే, ఒకరు సహాయం కావాలి, మూత్రానికి పోయినా ఒకరు సహాయం కావాలి. అసలు ఎట్లా జీవిస్తుంది, ఎట్లా తన దైనందిక నా జీవితంలో తన సొంత పనులకు కూడా ఒకరి సహాయం కోరుకునే జీవితం తనది. కాబట్టి చూడండి, తన యొక్క కుడికాలు అనుకుంటా, ఒక్క ఎడమకాలు మాత్రమే ఉన్నది, కుడికాలు పోయింది, కుడి చేతు ఎడమ చేతు కూడా పోయింది. మరి ఇట్లాంటి పరిస్థితులల్లా ఈ యొక్క దివ్యాంగులు అంటారు, అంగవైకల్యం ఏర్పడినటువంటి వారికి సహాయం చేయాలనిపిస్తే గొప్ప ఆలోచన. ఎందుకంటే మీ సహాయం ఒక మంచికి పనికి ఉపయోగపడుతుంది. అయినా ఇన్ని అవయవాలు పోయినా తన కుటుంబం కోసం, పిల్లల కోసం ఏదైనా సహాయం కావాలని, నేను బ్రతకాలి, తన పిల్లలు బ్రతకాలి, అంటున్నదంటే అబ్బా, ఈమెకు సాటి ఈమెని. ఎంతో గుండె ధైర్యం కావాలండి ఇలా జీవించడం కూడా. కొంతమందికి ఏమైతే అంటే అలా జీవించడం ఇష్టం లేక ఏదేదో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తారు. కానీ ఇంకా తను నిజమైన ధీర వనితగా నేనైతే పేర్కొంటున్నా. ఎందుకంటే ఒక కాలు పోయింది, రెండు చేతులు పోయినాయి, అయినా కూడా తన పోరాటం చేస్తానంటుంది, ఇంకా జీవిస్తా అంటుంది. ఏం గుండెరా బాబు, ఇది గుండె బతకాలి, ఈ గుండెకి సాయం చేయాలి అనిపిస్తుంది. అన్నం తింటుంది, ఒక నోరు ఉంది, ఒక కాలు ఉంది, ఇంకా మిగతా అవయవాలు ఉన్నాయి. అయినా ఈ తనకు ఇల్లు లేదు అంటుంది. ఇల్లు కూడా గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తాం. అలాగే పోషణ కోసం, ఆహారం కోసం ఏదైనా చేద్దాం అనుంటే మీరు ఆధారణాన్ని ఇప్పించవచ్చు. అలాగే తనను ఆ పా బోర్డుపై కనిపిస్తున్నటువంటి అడ్రస్ కన్నా ఇవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్పే చేసినా కూడా నేను పంపిస్తాను. కాబట్టి మనం ఇలాంటి మహిళలను ఇప్పుడే ఈ క్షణం నుంచే మనం కొంచెం ప్రేమ ఆప్యాయత అందిస్తే మీరే తల్లి తండ్రి ఆమెకు ప్రాణం పోసిన వారు అవుతారు. ఇది నిజం మిత్రమా. ఎందుకంటే రెండు చేతులు పోయినాయి, ఒక కాలు పోయింది, ఒంటి కాలుపై నిలబడి తను.